మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. One eighty square yards, north ఫేస్లో ఉంటుంది. ఇది ఒక G plus one house అండి. మనకి టోటల్గా ఇక్కడ ఫైవ్ హౌసెస్ అనేవి సేల్కి ఉన్నాయి. హౌస్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చింది. ఇది మనకి వరంగల్ హైవే నుండి ఆ చెంగిచెర్ల సిగ్నల్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో పెద్ద పార్కింగ్ ఏరియా వచ్చింది అండ్ ఒక వన్ బిహెచ్కే ఉంటుందండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లోనేమో త్రీ బిహెచ్కే వచ్చింది. ఇది ఇంకొక త్రీ మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేస్తారండి. కన్స్ట్రక్షన్ కూడా పూర్తి అయిపోద్ది. ఆల్ బ్యాంక్స్లో కూడా ఎలిజిబుల్ ఉంటుంది. మనకి ఇది ప్రైస్ వచ్చేసి వన్ క్రోర్ నైంటీ ల్యాక్స్ అండి. నెగోషియబుల్ ప్రైస్ ఇది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.